నిత్యం రాజకీయ స్లోగన్స్ వినిపించే లోటస్ పాండ్లో వేద మంత్రాలు వినిపించబోతున్నాయి. అక్కడ బాజా భజంత్రీల వాయిద్యాలు వినిపించబోతున్నాయి. ఎందుకంటే వైయస్ షర్మిల కుమారుడు వైఎస్ రాస రాజ వైయస్ రాజారెడ్డి వివాహ మహోత్సవాలకి లోటస్ పాండ్ వేదిక అవుతోంది. ఇక ఈ నెల పద్దెనిమిదిన నిశ్చితార్ధం ఉంటుంది. ఫిబ్రవరి పదిహేడున పెళ్లి ముహూర్తాన్ని కూడా వైయస్ షర్మిల దంపతులు ఫిక్స్ చేసిన సందర్భం కనిపిస్తుంది. అట్లూరి ప్రియతో వైఎస్ రాజా రాజారెడ్డి వివాహ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నామని వైయస్ షర్మిల స్వయంగా ప్రకటించారు. అందులో భాగంగానే రేపు ఇడుపులపాయలో వైయస్ సమాధి వద్ద తొలి లగ్న పత్రికను ఉంచి వైయస్ షర్మిల తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆ ఆహ్వాన పత్రికను వైఎస్ రాజశేఖర రెడ్డికి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అందించి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామనే సంకేతాలు షర్మిల స్వయంగా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి వైఎస్ కుటుంబంలో మరొక శుభకార్యానికి అందరూ రావాలి అనే ఒక పిలుపును కూడా వైయస్ షర్మిల అట్లాగే బ్రదర్ అనిల్ ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేలా నూతన వధూవరులని ఆశీర్వదించే విధంగా ఒక వినూత్న కార్యక్రమాన్ని కూడా అనిల్ షర్మిల దంపతులు రూపకల్పన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పదిహేడు ఇక ఫిబ్రవరి పదిహేడున ఇదే వివాహ మహోత్సవం ఉంటుంది కాబట్టి రాజకీయ ప్రముఖులు, సినిమా ప్రముఖులు, ఇతర కళారంగాలకు చెందిన ప్రముఖులు, ఇతర రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకులు, అప్పట్లో వైఎస్తో ఎవరైతే సన్నిహిత సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానాలు పంపించే కార్యక్రమానికి ఆ వైయస్ షర్మిల శ్రీకారం చుట్టారు. ఇక ఒక రాష్ట్ర పండుగగా ఈ వివాహాన్ని తీర్చిదిద్దే దిశగా కూడా వైయస్ షర్మిల అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందులో భాగంగానే ఈరోజు తొలి లగ్న పత్రికను ఇడుపులపాయలో వైఎస్ దివంగత వైఎస్ సమాధి దగ్గర ఉంచి ఇక రేపటి నుంచి ఇదే ముహూర్తపు కార్యక్రమాలకి, నిశ్చితార్థ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నట్లు కూడా వైయస్ షర్మిల దంపతులు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.